Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది అనంతపూర్ ఎద్దుల సంత. ప్రతి ఆదివారం జరుగుతుంది. మరి ఎద్దులు ఎంత కొన్నారు లేదో రైతు తెలుసుకుందాం. ఎంత కొన్నా పెద్దనా?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు. ఎవరు మంది?
మాది ఎర్రగుంట.
ఎర్రగుంట రాప్తాడు మండలం. ఎవరు ఆయన అయినా నువ్వు కొనిండేది?
నేను
నువ్వు. ఏం చెప్పినారు ఫస్ట్?
ఫస్ట్ లక్ష పదివేలు చెప్పింది.
లక్ష పది. నువ్వెంత? తొంభై ఐదా తొంభైయా?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు కొనుగోలు చేశాడు.
తొంభై ఐదు వేలు కొను కొన్నావు. ఎన్ని బోలుతున్నాయి?
నాలుగు వాళ్ళు, ఆరు వాళ్ళు.
ఇది నాలుగు బోలా? ఎడం పక్కది. ఇది జెర్సీది ఆరు బళ్ళు. ఇది ఆరు బళ్ళు అయితే ఉందంట ఫ్రెండ్స్ జెర్సీ గిత్త. బండి కట్టి చూసింటివా? బాగుతున్నాయా? కాయ కొట్టినారా దీనికి? ఎత్తదా?
లేదు, యాదానికి కాయ కొట్టింది.
రెండు కాయలతో ఉన్నాయి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దీనికి తొంభై ఐదు వేలు పెట్టచ్చో లేదా కామెంట్ చేసి చెప్పండి. కర్రీబల్లి జెర్సీ గిత్త.